ఆయన చేసిన శ్రమ కూడా వేస్ట్ అయింది. చూసారా, ఇలా ఉంటుంది. ఇంకొకసారి చెప్పకూడదని బాగా బుద్ధివచ్చింది. నా పని నేనే చేసుకోవాలని బాగా తొందరగా అయిపోయింది తెలుసా.
చాలా తెలిసొచ్చింది.
ఆ దొండకాయలతోటి చేయండి, పెద్ద దొండకాయలతోటి, ఈ పెన్సిల్ దొండకాయతో చేయండి. రెండింటికి ఎంత టైంలో అయిందో నాకు కామెంట్లో తెలియజేయండి. నాకైతే ఇదే బండతోటే చేశానండి, ఈ రోట్లోనే చేశాను. రోటి పచ్చడి అనమాట, అద్భుత అనమాట.
సో ఒకటి
ఈరోజు కడుపు నిండా భోజనం చేయొచ్చు.
ఉంది కదా, దయచేసి మిమ్మల్ని ప్రతి.
అమ్మైనా పెట్టదు అంటారు కదా, అందుకని కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందుకే అంటారు ఎవరి పని వాళ్ళు చేసుకుంటే బెటరు, ఒకళ్ళ పని ఒకళ్ళకి అప్పు చెప్పకూడదు అని. అందులోనూ వంట రాని వాళ్ళకి అస్సలు అప్పు చెప్పకూడదు ఏ పని కూడాను. అందుకే అంతా వేస్ట్ వేస్ట్ అయిపోతుంది అనమాట. నా కర్మగాలి నేనేం చేసా, ఏమండి నేను స్నానం చేసి వచ్చే లోపల కొంచెం పప్పు కడిగేసి పెట్టాను. మళ్ళీ ఒకసారి కడిగేసేసి దీంట్లో కొంచెం నీళ్లు అలాగే కొద్దిగా పసుపు వేసి ఈ ప్లేట్ వేసేసి ఇందులో మూత పెట్టి కుక్కర్ దీనిపై స్టవ్ మీద పెట్టండి అని చెప్పా. చేశారు పాపం. ఇదిగోండి నీళ్లు చాలా తక్కువ పోసేశారు, తెలియలేదు. నీళ్లు చూసారా మాడి బొగ్గైపోయింది. ఇప్పుడు ఇది ఏం చేస్తాం చెప్పండి. నా గ్యాస్ వేస్ట్, పప్పు వేస్ట్, <laughs> ఇంకా డబుల్ వేస్ట్, ఇవన్నీ వేస్టే కదా. ఆయన చేసిన శ్రమ కూడా వేస్ట్ అయింది. చూసారా, ఇలా ఉంటుంది. చేతకాని వాళ్ళు చేస్తే ఇలాగే ఉంటుంది. అన్నీ హెల్ప్ చేస్తారు, ఇది మాత్రం రాదు. ఒక్క రైస్ ఒకటి పెడతారు తప్పించి ఏది ఇలాంటివి ఏమి రావండి. మా వారితోటి ఇట్లాంటివి ఎక్స్పెక్ట్ చేయకూడదు, చేస్తే ఇలాగే ఉంటుంది. చూసారా పప్పు అంతా వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, పారేయడం తప్పించి ఇంతకు మించి ఏమీ చేయలేము. మీకు ఇలాంటి అనుభవాలు ఉన్నాయా? మాడు వాసన వచ్చేస్తుంది ఏంటా, మాడు వాసన వస్తుంది ఏంటా ఇంట్లోకి రాగానే అనుకుంటే ఇదనమాట. మీకు కూడా చూపిస్తా దగ్గర నుంచి చూడండి. ఎంత వేస్ట్ వద్దనుకుంటానో ఇవాళ అంత వేస్ట్ అయిపోయింది. ఏం చేస్తాం, ఒక్కొక్కసారి తప్పదు. ఇంకొకసారి చెప్పకూడదని బాగా బుద్ధివచ్చింది. నా పని నేనే చేసుకోవాలని బాగా తెలిసి వచ్చింది. ఇక చెప్పా, ఇదంతా పాడేసి మళ్ళా ఇంకా మనం డైరెక్ట్గా చేసేసుకుందాం. ఇంకా ఇందులో విడిగా పప్పు పెట్టే పని లేదు. ఈ పక్కన పడేసి దీన్ని శుభ్రంగా కడిగేసేసుకుని దీంట్లో నేను మళ్ళీ పప్పు పెట్టుకుంటా. ఈరోజు మనం చేసేది వంకాయ. ఈ వంకాయ కాల్చుకుందాం శుభ్రంగా. కొంచెం దీని చుట్టూ ఆయిల్ ఇలా అప్లై చేసేసి, చూసారా ఇప్పుడు కూడా మర్చిపోయా, దీనికి ఫస్ట్ కన్నాలు పెట్టాలి, జారిపోతుంది ఆయిల్ రాసిన తర్వాత. ముందు కన్నాలు పెట్టేసి ఆ తర్వాత మీరు అంటే పేలుతుంది అనమాట. కన్నాలు పెట్టకపోతే పేలిపోతుంది. ఇట్లా పెట్టేశాక ఇలా పెట్టేసి కాల్ చేసుకోండి. ముందు కన్నాలు పెట్టుకుని తర్వాత ఆయిల్ అప్లై చేసి ఇలా నాలాగా ముందు రాసేసుకున్నారంటే చేతిలో జారి కింద పడిపోతుంటుంది. అది లేకుండా ఇలా పెట్టుకుని కాల్చేసుకోండి. కాల్చుకున్న తర్వాత దీన్ని మనం అదిరిపోయే చట్నీ చేసుకుందాం. బాధపడుతూ ఇదంతా కడిగేసుకుని వస్తా. మళ్ళీ కుక్కరు కడిగేసుకున్నానండి, తోమేశాను శుభ్రంగాను. ఇందులోనే చేసేసుకుందాం. ఇదైతే ఉడుకుతుంది, ఇదైతే కాలుతుంది. అయితే ఇప్పుడు నేను ఏం చేయాలనుకుంటున్నానంటే, ఇదిగోండి దోసకాయ. నాకు కోపం వచ్చింది కాబట్టి నాకు నచ్చినట్టు చేసేస్తాను ఈరోజు, మా ఆయనకు నచ్చినట్టు కాదు. ఈ దోసకాయలు ఈ గింజలతో పాటు చేసేస్తాను. గింజలు వేస్తే మా వారికి ఇష్టం ఉండదు. పప్పు మాడిచారు కాబట్టి ఇవాళ ఇట్లా తినమని చెప్తున్నా. ఇదిగోండి గింజలు గింజలు తీయలేదు. అయితే చేదు చెక్ చేసుకోండి. దోసకాయ చేదు చెక్ చేసుకుని ఇలాగా గింజలతోటి వేసేస్తున్నాను. ఇది అమ్మవారికి నివేదన చేయడానికి పనికిరాదు కాబట్టి. అయితే దోసకాయ చేదుగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, అందుకని చెక్ చేసుకోవాలి, కంపల్సరీ చెక్ చేసుకోవాలి. గింజలతోటే వేస్తున్నాను. మా వారు నవ్వుకుంటున్నారు. ఇది కట్ చేసి పెట్టేసుకున్నాను. పప్పు ఇదిగోండి, కప్పుడు పప్పు వేస్ట్ అయిపోయింది. ఏం చేస్తాం, ఒక్కొక్కసారి ఇట్లా జరుగుతూ ఉంటాయి. ఇవి పక్కన పెట్టేసి మనం నేను ఇది కడిగేసుకుని దీంట్లో పెట్టేసుకుని ఇది దీంట్లోనే ఇంకా డైరెక్ట్గా చేసేస్తానండి. పోపు వేయించేసుకుందాం. కాస్త వేడి అవనిద్దాం దీన్ని. పులగం అయితే అయిపోయింది. పులగం పర్ఫెక్ట్గా పెట్టేస్తారు, నాకంటే బెటర్గా పెడతారు. పప్పు కడిగేసేసుకుని దీంట్లో నీళ్ళు పోసుకుని పక్కన పెట్టుకుంటే కొద్దిగా సేపు నానుతుంది. ఈలోపు ఇది వేడైపోయింది. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసేద్దాం. ఇది ఇక్కడ పెట్టేద్దాం ఫ్రెండ్స్, అంటు లేకుండా ఉంటుంది. ఇప్పుడు చేయి కడుక్కుని ఇంకా ఇది వేడైపోయింది. పప్పులోకి ఆవాలు, మెంతులు, జీలకర్ర కలిపేసింది వేసేసుకుంటున్నాను ఇందులో. పోపు అయితే వేగిపోయిందండి. ఇదిగోండి పోపు వేగింది. ఇప్పుడు మనం కరివేపాకు వేసేద్దాం. పచ్చిమిరపకాయలు, అలాగే దోసకాయ ముక్కలు.
వేసేసి ఒకసారి ఇలా కలిపేసుకోండి. పోపు తొందరగా వేడైపోతుంది ఈ దీంట్లో వేసేటప్పుడు, అందుకని తొందరగా ముక్కలు వేసేయాలి. మనం వేగి వేగే వేగిన వెంటనే పోపు వేగిన వెంటనే ముక్కలు వేసేసుకోండి, అప్పుడు మాడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేద్దాం, పసుపు వేసుకుందాం. పసుపు, దీనికి సరిపడా ఉప్పు, కారం. నేను ఎండుమిరపకాయ పోపు పెట్టలేదు, ఇంకా ఈ కారం వేస్తున్నాను. మీరు ఎండుమిరపకాయ వేసుకోవాలనుకుంటే ఎండుమిరపకాయ వేసుకోండి. దీంట్లో మెంతి కారం వేసుకున్న సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నా దగ్గర మెంతి కారం లేదు, చేసే ఓపిక కూడా లేదు కాబట్టి మెంతి కారం వేయట్లేదు, మామూలు కారమే వేసేస్తున్నాను. కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. మెంతి కారం వేస్తే కొంచెం కలర్ తక్కువగా ఉంటుంది, ఇదే డిఫరెన్స్. మెంతి కారం టేస్ట్ చాలా బాగుంటుంది, వేపుడు కారం కదా, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంగువ అన్నిటికంటే ముఖ్యమైనది ఇంగువ. ఇంగువ వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోండి, కానీ ఇంగువ వేసుకుంటేనే బాగుంటుంది. ఒకసారి ఇలా కలిపేసేసుకుని దీన్ని కొంచెం సేపు మగ్గనిద్దాము. ఆయిల్లో పోపు వేసుకున్నాం కదండి, ఒక రెండు నిమిషాలు ఇలా మగ్గితే బాగుంటుంది అనమాట. ఒకసారి ఇది కలుపుదామండి. బాగుంది, చక్కటి వాసన ఇస్తుంది, ఇంగువ వాసన గుమాయిస్తుంది. ఇప్పుడు దీంట్లో పులుపు కావాలి కదండి, ఈ పులుపు సరిపోదు, కొంచెం చింతపండు పులుసు వేసుకోవాలి. లేదంటే కనుక మీరు టమాటాలు వేసుకున్నారనుకోండి, ఇంకా చింతపండు వేయాల్సిన అవసరం లేదు. పులుపు కోసం నేనేం వేస్తానంటే మీకు చూపిస్తాను. ఇదండి, ఇదేంటంటే మనం ఉడికించుకుని చింతకాయ పచ్చడి చేసుకున్నాం, దంచుకునే పని లేకుండా చక్కగా ఉడికించుకుని చేసుకున్న చింతకాయ పచ్చడి. లాస్ట్ ఇయర్ చేసిన చింతకాయ పచ్చడి వన్ ఇయర్ పైన అయిపోయిందండి. ఇది కూడా లేత చింతకాయలతో చేసిన పచ్చడి. మీ అందరికీ అనుమానం వస్తుంది, చింతకాయలు ఉడికించి చేస్తే ఏం బాగుంటుంది, నిలవ ఉంటుందా, దంచిన పచ్చడి వేరేగా ఉంటుంది, ఈ పచ్చడి వేరేగా ఉంటుంది. కరెక్టే, నేను ఒప్పుకుంటాను, దంచి చేసిన పచ్చడి వేరేగా ఉంటుంది, ఈ పచ్చడి వేరేగా టేస్ట్ ఉంటుంది. కానీ టేస్ట్ మాత్రం చింతకాయ పచ్చడి టేస్టే వస్తుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. కలర్ కొద్దిగా మారుతుందండి. ఈ కలర్ మరి లేత చింతకాయలతో పెట్టిన పచ్చడి కదా ఇది, అసలు కండ లేదు ఏమీ లేదు. మా వారు తీసుకొచ్చి పెట్టేశారు. పెట్టిన తర్వాత మనం పడేయలేం కదండి, దంచే ఓపిక లేదు నాకు. దంచితే ఇక్కడేమో సౌండ్ వస్తుంది, దన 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 దంచితే కింద అంతా సౌండ్ వస్తూ ఉంటుంది. అందుకని ఈ అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి, అయినా పెద్ద ఏజ్లో ఉండే వాళ్ళకి చింతకాయ పచ్చడి తినాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి చింతకాయ పచ్చడి రుచి అయితే వస్తుంది కదా, టేస్టీగా కూడా ఉంటుంది. చూడండి, నీళ్ళ అసలు ఎక్కడ పాడవలేదు అసలు ఇది. ఇదిగోండి మీకు చూపిస్తాను. రంగు మాత్రం ఇట్లా ఇలా ఉంది, కానీ అంటే పై పై కలర్ వేరేగా ఉంది, లోపల కలర్ కొంచెం ఎర్రగానే ఉంది. పై పైన ఉన్నది కొంచెం కలర్ తేడాగా ఉంటుంది కదా. నేను విడిగా దీంట్లో వేసి చూపిస్తే స్టవ్ ఆపేస్తాను. మీకు ప్లేట్లో వేసి చూపిస్తే కానీ మీకు అర్థం కాదు. పొడి ప్లేటే మళ్ళీ నేను దీంట్లో వేసి పెట్టేసుకుంటాను. ఇంత ఇంత చెయ్యి తినను నేను, నాకు ఎక్కువ అవుతుంది, కొంచెమే చేస్తాను. ఇదిగోండి, చూసారా ఈ పచ్చడి? మీ అందరి అనుమానము ఇప్పుడు తీరిపోవాలి. చూడండి, ఈ పచ్చడి నేను అడు పై లేయర్ మాత్రం ఏదైనా సరే పై లేయర్ కొద్దిగా కొంచెం నల్లగా ఉంటుంది, లోపల లోపల ఉన్నదంతా కొంచెం మనకి కలర్ బాగానే ఉంటుంది. ఎక్కువ ఆయిల్ ఉండదు, తక్కువ ఆయిల్ తోటే ఉడికించి నీళ్ళతో ఉడికించి చేసిన పచ్చడి మన ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. అసలు మీకు ఏమాత్రం పాడైపోదండి. నేను బయట పెట్టాను, నేను ఫ్రిడ్జ్లో అసలు పెట్టలేదు, బయటే పెట్టాను. ఈ పచ్చడి మనం ఏం చేద్దామంటే ఇందులో వేసేద్దాం పులుపు కోసం. ఇందులో కారము, ఉప్పు, పులుపు అన్నీ ఉన్నాయి. మనం ఈ ముక్కలకు సరిపడా ఉప్పు వేసుకున్నాము, సరిపడా కారం వేసేసుకున్నాము. ఇప్పుడు దీన్ని కొంచెం వేసేసుకున్నామే అనుకోండి, పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట. చింతపండు వేయక్కర్లేకుండా ఈ పచ్చడి మనం ఇలా వాడుకోవచ్చు, లేదా మనం అన్నంలో కలుపుకుని కూడా తినేసేయచ్చు. ఈ పడంగా అన్నంలో కలుపుకుని తినేసేయచ్చు అనమాట. ఇది ఒక సంవత్సరం కాదండి, మూడు సంవత్సరాలు చూసిన తర్వాత నాలుగో సంవత్సరం ఇది పెట్టాను. ఈ ఐదో సంవత్సరం కూడా నేను ఇలాగే పెట్టాలని డిసైడ్ అయ్యాను. అంటే మా ఇంట్లో పచ్చళ్ళు మేము తక్కువగా తింటాం. నేను ఇట్లా అన్ని కల కలగలుపు పచ్చళ్ళు చేస్తాను. దోసకాయ పచ్చడి చేసామనుకోండి, ఈ పచ్చడి దీంట్లో దోసకాయ ముక్కలు తరిగేసుకుని ఇది కొంచెం కలిపేసామంటే దోసకాయ పచ్చడి రెడీ అయిపోతుంది, అంతే. పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు. నేనైతే ఇలాగే సింపుల్గా అన్ని ఈజీగా ఆలోచించి చేసుకుంటానండి. మీకు నచ్చితే చేసుకోండి, లేదంటే కనుక మనం ఏం చేయలేం కదా. మీరు ఫ్రెష్గా కావాలని దంచుకుని పెట్టుకుంటానంటే పెట్టుకోండి, అలా కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. కొత్త విధానం చూపించకూడదా ఫ్రెండ్స్? తేలిక విధానం, కొత్త విధానం చూపించకూడదా? నాకు తెలిసినది మీకు చెప్పాలని అనుకున్నాను, చెప్పాను, ఇంతే. ఇది మళ్ళీ దాచుకుంటాను, నాకు మళ్ళీ ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకున్నాం కదండి. కొంచెం లెంగ్తీగా ఉన్న వివరంగా క్లియర్గా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా చెప్పాలనే అనుకుంటూ ఉంటాను. బోర్ అనుకున్న వాళ్ళు కొంచెం స్పీడ్లో పెట్టేసి చూసేసుకోండి, సరేనా? ఇదిగోండి మొత్తం అయితే ఇలా వేసేసుకున్నాం కదా, దీంట్లో ఇలా కలిపేసుకోండి. మీకు పులుపు సరిపడా చూసుకుని వేసుకోండి. ఆ లేత చింతకాయలతో చాలా శ్రమ అండి, అసలు కండలేని చింతకాయలతో దంచి దంచి మనం ఏం చేయలేము. అందుకని ఉడకబెట్టేసుకుని శుభ్రంగా పిండేసేసుకుని మనం తీసేసుకుంటే అది చాలా ఈజీగా ఉంటుంది, సులభమైన పద్ధతి అనిపించింది నాకైతే. అదే మీ వరకు తీసుకొచ్చాను. ఇప్పుడు ఈ పప్పును కడిగేసి పెట్టుకున్నాం కదా, ఈ పప్పులో కలగలిపి పెట్టుకున్నా పర్లేదు, ఒక ఒక్కటి కందిపప్పు ఒకటి పెట్టుకున్నా పర్లేదు, ఇంట్లో శనగపప్పు వేసుకున్నా పర్లేదు, మీ మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎలా వేసుకుంటారో వేసుకోండి. నేనైతే ఈసారి అచ్చంగా కందిపప్పు వేసుకున్నాను. నీళ్లు పోసేస్తున్నాను. కొంచెం పప్పు ఉండిపోయింది కదా, కొంచెం ఇంకో కొంచెం సరిపడా నీళ్ళు పోసేసుకుని ఈ మూత ఇలా వేసేద్దాం. పొంగిపోకుండా, పప్పు పొంగిపోయి బాగా కారిపోకుండా, డైరెక్ట్గా పెట్టుకున్నాం కదండి, కారిపోకుండా ఆ మూత ఒకటి వేసాను. అమ్మో ఐదు ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు చూద్దాము, అప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఈలోపు ఈ వంకాయని నిదానంగా జాయిగా కాల్చుకుందాం. ఇట్లా పెట్టి మొత్తం అంతా బాగా కాలేటట్టుగా ఉడికేటట్టుగా కాలాలి. కాలిన తర్వాత పైన పొట్టు తీసేసుకుని ఆ వంకాయ గుజ్జు తీసుకుని, లోపల పురుగులు ఉంటాయి, ఆ పురుగులు చెక్ చేసుకుని వంకాయ గుజ్జు తీసుకుని పెట్టుకోండి. పచ్చడి చేసుకుందాం. ఇప్పుడు మనం పచ్చడికి పోపు వేయించుకుని తీసేద్దాము. ఇందులోనే మళ్ళీ మనం ఒక ఫ్రై చేసుకోవాలి. అందుకని వేయించి తీసేసి ఆ ఫ్రైకి దీంట్లో వేసేసుకుని మనం పచ్చడి చేసుకుందాం. కుక్కర్ అయితే ఒక నాలుగు విజిల్స్ వచ్చేసేయండి. ఇది ఇంకొక విజిల్ అనమాట, ఐదో విజిల్ వస్తుంది ఇప్పుడు. పోపు తీసేసుకొని ఇంకొకటి వస్తే ఆపేద్దాం. కొంచెం వేడైన తర్వాత మనం పోపు వేయించేసుకుందాం పచ్చడికి. ఆపేసాను. పోపు ఇందులోకి తీసుకుందాం, వేయి వేయించిన పోపు. ముందుగా ఆవాలు జీలకర్ర కలిపేసి వేసేస్తున్నాను నేను. ఎండుమిరపకాయ తుంపేసుకుని ఇలా వేసేసుకోండి. కొంచెం ఆవాలు చిట్టుపట్లు ఆడిన తర్వాత మినపప్పు వేసుకోవాలి. దీంట్లో శనగపప్పు అవసరం లేదండి, నేనైతే వేయను, మీరు వేసుకునే వాళ్ళు వేసుకుంటే కనుక వేసుకోండి. ఇది పొంగుతుంది ఆయిల్ చూడసారా, ఇది నురగ నురగలా వస్తుంది. ఇది నువ్వుపప్పు నూనె. ఎండలో పెట్టేస్తే పొంగకుండా ఉంటుందని ఎవరో ఒక ఒకరు చెప్పారు, కామెంట్లో పెట్టారు. అది నేను చెయ్యట్లేదు, <laughs> తెచ్చుకోవడం అలా వాడేసుకోవడం అయిపోతుంది. ఈసారి అలా ట్రై చేసి చూడాలి. ఆవాలు పేలుతున్నాయండి, టపటపలాడుతున్నాయి. ఇప్పుడు మినపప్పు వేసేసుకుందాం. దీనికి పొట్టు మినపప్పు అయితే బాగుంటుందండి, పోపుకి పొట్టు మినపప్పు వేసుకుంటేనే బాగుంటుంది. వేగిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే పోపు అంతా దీంట్లో తీసేసుకుందాం. ఇదిగోండి పోపు దీంట్లో తీసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఈ వేడి మీద కాస్త ఇంగువ వేసేసుకుందాం. ఇలా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇది వేడిగా ఉంది కాబట్టి దీంట్లో కొంచెం ఆయిల్ అంతా తీసేసాం కదా, కాస్త ఆయిల్ పంపేద్దాం.
ఇదిగోండి, ఇవండి పెన్సిల్ దొండ అంటే ఇలా ఉంటుంది. మరి ఇది ఎంత బాగా ఉంటుందో చూద్దాము. సన్నగా పొడుగ్గా ఉంటుంది కదా, పెన్సిల్ లాగా ఉంటుంది అంటారు కాబట్టి దీన్ని పెన్సిల్ దొండ అంటారనమాట. అవి లావు దొండ వేరే, పుల్ల పులుపు ఎక్కువ ఉంటుంది. ఇవి ఎక్కువ పులుపు ఉండదు, సమంగా ఉంటుంది. చూడండి, చూడడానికి క్యూట్గా భలే ఉంటాయి. ఇవన్నీ ఇందులో వేసేద్దాం. దొండకాయ బుల్లెట్ ఫ్రై అంటే ఉండండి, ఈ దొండకాయ ఒకే వైపు ఇట్లా ఇట్లా నాలుగు ఒకే వైపు కట్ చేసుకోవచ్చు. నేనేమో ఇటుపక్క చూడండి, ఇటుపక్క ముతికి వైపు అడుగు వైపు రెండు వైపులో ఎలా కట్ చేసుకున్నాను అనమాట. అర్థమైందా? ఆయిల్లో పడింది కదా, జారిపోతుంది. ఇప్పుడు అర్థమవుతుంది. ఇలా కట్ చేసా. కట్ చేసుకుని ఆయిల్లో వేసేసుకున్నాం కదా, ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని ఒక నిమిషం ఇందండి నీళ్ళు పోసేద్దాం. ఈ గ్లాస్తో గ్లాసు నీళ్లు పోసేసాను. ఆ నీళ్ళన్నీ దాంట్లో పడి ఆ దొండకాయ ఉడకాలి. చూద్దాం, <laughs> ఉడికి తీరాలి ఈసారి. చూద్దాము, ఉడకపోతే ఏం చేద్దాం మరి, కుక్కర్లో పెట్టుకోవాలి తప్పదు. కానీ అంతవరకు రాకుండా అవుతుందేమో అని అనుకుంటున్నాను. ఇదిగోండి, ఈ వంకాయ కాల్చిన తర్వాత ఏం చేస్తారంటే ఒకసారి నీళ్ళతో కడిగేసేసి పక్కన పెట్టేసేసి, అయినా ఇలా కడిగేసేయండి. మంచి నీళ్ళతో కడిగేసుకున్న తర్వాత ఇట్లా ఇట్లా ఈజీగా వచ్చేస్తుంది అనమాట తీయడానికి. మంచి టిప్ కదా ఇది. లేదు అంటే కనుక కాల్చిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత జిప్పు కవర్లో పెట్టేయాలి. జిప్ కవర్లో పెట్టేసి జిప్ లాక్ చేసేసేయండి. ఆ ప్లాస్టిక్ అన్నీ ఎందుకండి వేస్ట్, వేడి వేడి దాంట్లో పెట్టకూడదు కాబట్టి ఒక గిన్నెలో పెట్టేసి పైన మూతనే పెట్టేసేయండి. లేదంటే కనుక హాయిగా ఇలా కడిగేసుకోండి. ఒక గ్లాసు నీళ్ళు పోసి కడిగేసేసుకుని పక్కన పెట్టేసారే అనుకోండి, పొట్టంతా ఇలా ఊడొచ్చేస్తుంది. ఒక ఐదు నిమిషాలు అలా రెస్ట్ ఇచ్చేసేయండి దానికి. చక్కగా మంచిగా ఇలా పొట్టంతా ఊడొచ్చేస్తుంది అనమాట. నేనైతే కడిగేస్తానండి ఇలాగా. ఇదంతా శుభ్రంగా ఇలా తుడిచేసేసుకుని దీని లోపల పురుగులు లేకుండా చూసుకుని, పురుగులు ఉంటే పడేసేయండి కాయని, పురుగు లేకుండా ఉంటే చేసేసుకుందాం. నేనైతే పడేస్తాను. పురుగు ఉంటే కనుక వేరే వంకాయతోటి మళ్ళీ కాల్చి తెస్తాను. మన అదృష్టం బాగుండి పురుగు లేకుండా రావాలని కోరుకుంటున్నాను. అది ఇదేం పురుగు కాదు, కాలేదు, గట్టిగా ఉంది, అందుకని తీసేస్తాను. ఇదిగోండి, ఇది కూడా గట్టిగా ఉంది, పురుగు లేదు ఏం లేదు, గట్టిగా ఉన్నవన్నీ తీసేస్తాను. చూసారు కదా, ఇలాగా విప్పేసుకోవాలన్నమాట మొత్తం అంతాను. ఇది గట్టిగా ఉంది, అడుగు భాగం సరిగా కాలలేదనమాట, దాంట్ మీద పెట్టా కదా అందుకని పురుగు ఏం లేదు, కానీ ఇది గట్టి గట్టిగా ఉంది, అందుకని దీన్ని తీసేస్తున్నాను.
కొంచెం మంచిగా కాలిన పార్ట్ అంతా తీసుకుందాం. ఈ వంకాయ కూడా తెచ్చేసి వారం పైన అయిపోయిందండి. మేము ఊర్లో వెళ్ళాం కదా, అందుకని ఇంకా ఫ్రిడ్జ్లో ఉండిపోయింది. ఇదనమాట. అంటే మీరు ఊర్లో వెళ్ళేటప్పుడు ఎందుకు ముందు నుంచి తెచ్చుకోవడం అని అంటారు కాబట్టి నేను ముందే చెప్పేస్తాను మీకు. ఎందుకంటే కూరలు చూస్తే పిచ్చి కాబట్టి, అందుకని వెళ్ళిన వెంటనే కూరలు తెచ్చేసుకోవాలి తెచ్చేసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. మా వారు వెళ్ళి పట్టుకొచ్చారు, నేను ఏం చేస్తా చెప్పండి. తెచ్చిన తర్వాత ఊరు ప్రయాణాలు వచ్చాయి, అవి అలా ఉండిపోయినాయి అనమాట. ఇంకో వంకాయ ఉంది దానికి తోడు, అది అది వేయించి పచ్చడి చేసేస్తుంది. దాన్ని కాల్చి పచ్చడి వేరే, వంకాయ వేరే టేస్ట్గా ఉంటుంది, వేయించి పచ్చడి వేరే టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, దీన్ని మనం ఇప్పుడు పోపు అన్నీ వేయించుకున్నాం కాబట్టి పచ్చడి చేసేసుకుందాం, రోట్లో చేసుకుందామే. వీడియో లెంగ్త్ ఎక్కువైపోయింది అనుకుంటున్నారు కదా, మరి అవుతుందండి. మూడు రకాలు చేస్తున్నాను కదా, మీతో మాట్లాడుతూ చేస్తున్నాను కదా, అందుకని కొంచెం లెంగ్తీగానే ఉంటుంది. ప్లీజ్ ఏమనుకోకుండా చూడండి. మంచిగా వేగుతుందండి. ఓయ్. ఇట్లనే వేగిద్దాం, దాని పాటికి అది అలా వేగుతూ ఉంటుంది. మన పాటికి మనం పచ్చడి చేసేసుకుందాం. ఇదిగోండి, పచ్చడికి నేను రోల్ పెట్టేసుకున్నాను, దీంట్లో దంచేసుకుందాము. గబగబా ఇచ్చేయాలి. రో పచ్చడి నైవేద్యం పెట్టడానికి రైస్ పట్టుకేస్తున్నారు. పచ్చడి చేసి ఇచ్చేస్తాను. పప్పు అయితే రుచి చూస్తాం కాబట్టి పెట్టడానికి లేదు. కావాల్సిన పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం చిన్న చింతపండు అండి. చింతపండు మీ ఆప్షనల్, వేసుకోకపోయినా పర్లేదు. బండ పచ్చడికి కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. నేను ఒక్కొక్కసారి వేస్తా, ఒక్కొక్కసారి వేయకుండా చేస్తాను. రెండు విధాలుగా కూడా చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు ఇలా దంచేసి కొంచెం దీంట్లో ఉప్పు, సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, ఈ మన వంకాయలు అన్నీ తీసుకున్నాం కదా, వంకాయ ఒకటి తీసేసుకుని పెట్టుకున్నాం కదండి, గుజ్జు అంతా తీసేసి దీంట్లో వేసేద్దాం. మిక్సీలో వేసుకునే వాళ్ళు మిక్సీలో వేసుకోవచ్చులేండి. మెత్తగా అయిపోకుండా చూసుకోండి, బాగా పేస్ట్ లాగా అయిపోకుండా చక్కగా కాస్త కచ్చపచ్చగా దంచుకుంటే బాగుంటుంది. నా వరకు అలా బాగుంటుంది అనిపిస్తుంది, మీకు అప్పుడు నచ్చినట్టు మీరు చేసుకోండి. ఇట్లా దంచేసుకొని పసుపు అనేది వేడి వేడి పోపులో వేసేయాలండి. నేను గబక్కన మర్చిపోయినా, అప్పుడు వేసుకుంటే కొంచెం పచ్చివాసన రాకుండా ఉంటుంది.
ఈ హడావుడిలో గబగబా నైవేద్యానికి ఏదో ఒకటి ఇవ్వాలి కదా, అందుకని మర్చిపోతూ ఉంటా అలా. ఇప్పుడు ఏం చేద్దామంటే కొత్తిమీర ఒక కట్ట కొత్తిమీర కడిగేసుకుని పెట్టుకున్నాను ఇక్కడ. శుభ్రంగా దీన్ని కట్ చేసేసుకుని దీంట్లో వేసేసుకుందాం. కాడలతో సహా వేసేసుకోండి. నేను శుభ్రంగా నీట్గా నాలుగు సార్లు క్లీన్ చేసుకుని పెట్టుకున్నా. మీకు ఇష్టమైన రోటి పచ్చట్లు ఇష్టమైన వాళ్ళందరూ లైక్ చేయండి అబ్బా, చాలా బాగుంటుంది. అందులోనూ నైవేద్యం పెడతాం కదండి, ఇంకా అద్భుతంగా ఉంటుంది. అయిపోయింది, పూర్తిగా నలగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఈ పోపు ఉంది కదండి, ఈ పోపు కూడా కొంచెం దీంట్లో వేసేసుకుని ఒక్కసారి కొంచెం నూరేసుకుందాము. పోపు మరీ నలిగిపోవాల్సిన అవసరం ఏం లేదు. దీంట్లో ఇంగు కూడా వేసుకున్నాం కాబట్టి కాస్త ఇట్లా ఎండుమిరపకాయ కూడా కొంచెం నలుగుతుంది, అప్పుడు రుచి వేరే లెవెల్ అనమాట. అయిపోయిందండి. సింపుల్ సింపుల్ చట్నీస్, చాలా ఈజీగా ఆయిల్ తక్కువ తోటి చేసిన వంటలు. ఇన్ని నిజం ఎందుకు బాగుంటుంది చెప్పండి? అవునా, బాగుంటుంది కదా? నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ కూడా చేయాలి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి, తప్పకుండా చూడండి. హైప్ మర్చిపోకండి, హైప్ ఇచ్చేసేయండి. కొత్తవాడు సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, తొందరగా మన టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అవ్వాలి. అయిపోయిందండి, ఇంకా తీసేద్దాం. ఇది మా వారికి ఇచ్చేద్దాం. మా వారు అయితే రెడీగా ఉన్నారు. పులగం మీద బెల్లము పెరుగు అన్నీ వేసేసుకుని నీళ్ళు కూడా రెడీగా పెట్టుకున్నారు. ఇదంతా నేను దీంట్లో తీసేద్దాం. తీసేసి ఇచ్చేద్దాం. దొండకాయ ఉడుకుతుంది, దొండకాయ అవ్వదు, పప్పు ఇవ్వడానికి లేదు. సో అమ్మవారికి ఈరోజు పచ్చడి అన్నం. ఇదిగోండి రోట్లో చేసిన Banda Pachadi ఇచ్చేద్దాం. ఏమండి పచ్చడి తీసుకోండి, తీసుకెళ్ళిపోండి. బాగానే వేగిందండి. ఓయ్. దీంట్లో మనం సాల్ట్ వేయలేదు కదా, కొద్దిగా సాల్ట్ వేసేద్దాం.
ఒక రెండు నిమిషాలు వేగనిద్దామండి. మళ్ళా అయిపోయింది, నివేదన పెట్టేశారు. కూర చూద్దాము. చూసారా, చక్కగా అయిపోయింది, ఉడికిపోయిందండి, ఏం డౌట్ లేదు. ఈ పెన్సిల్ దండ అంటే ఇంతే మంచిగా ఉడుకుతుంది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు కారం వేసేద్దాం దీంట్లోనే. కారానికి జీలకర్ర, కారం, శనగపిండి. శనగపిండి ఆప్షనల్ వేసుకుంటే వేసుకోండి, లేదంటే కనుక స్కిప్ చేసుకోవచ్చు. దీంట్లో శనగపిండి బదులు పుట్నాల పిండి వేసుకుంటే బాగుంటుంది. పుట్నాల పప్పు ఉంటుంది కదా, పుట్నాల పప్పుని పొడి చేసేసుకోండి. అదేనండి గులసనగ పప్పు పొడి పొడిగా చేసేసుకుని వేసేసుకోండి, ఇట్లా పౌడర్లా చేసుకుని అది ఇంకా బాగుంటుంది. నేను శనగపిండి వేస్తున్నాను, ఒకసారి దా అలా ఒకసారి ఇలా చేస్తాను, ఒకే విధంగా ఎప్పుడు చేయను. ఇదిగోండి, ఇది దీంట్లో వేసేద్దాం, కొంచెం వేగనిద్దాం. పుట్నాల ఇదే శనగపిండి కొంచెం పచ్చివాసన ఉంటుంది కాబట్టి ఆ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేప వేగనిద్దాము. ఇప్పుడు ఏం చేద్దామంటే దీంట్లో కొంచెం ఒక రవ్వ నీళ్ళు పోద్దామండి. మీరేమో ఆయిల్ వేస్తారు, నేనేమో నీళ్ళు పోస్తాను. అది మీకు నాకు డిఫరెన్స్ అనమాట. నాలా చేసేవాళ్ళు ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. ఇంకా దీనికి ఇంత ఆయిల్ ఎందుకండి, అవసరం లేదు. మేము తిరిగి తిరిగి వచ్చాను చెప్పాను కదా, ఇంట్లో నేను ఇలాగే చేస్తాను. ఒక రెండు నిమిషాలు మూత ఆవిరి పెట్టద్దు, ఏమి పెట్టద్దు, ఇట్లానే వదిలేస్తే రెండు నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకుంటూ ఉంటేనే మాడిపోకుండా ఉంటుంది. అయిపోయిందండి, వేగిపోయి ఉంటుంది ఇప్పటికి. వేడి వేడి దాంట్లోనే వేస్తాం కదా. ఇప్పుడు మనం ఈ నీళ్ళ ప్లేటుని నీళ్ళు వంపేద్దాం. నీళ్ళు వంపేసి మూత పెట్టేసి స్టవ్ ఆపేద్దాం. ఈ పప్పు సంగతి చూద్దాం, పప్పు ఎంతవరకు ఉడికిందో, అసలు ఎలా ఉడికిందో. ఇవన్నీ నీళ్ళండి, ప్లేట్ పెట్టాం కదా, ఆవిరి మూత దాని మీద పెట్టాం కదా, నీళ్ళు నీళ్ళు ఉన్నాయి, తర్వాత ఉడుకుతాయి. చూసారా, గమనించారా మీరు? ఇదిగోండి, ఇది ఇదైతే పప్పు అయితే పొంగలేదు చూడండి. ఇలా మెత్తగా గరిటతోటి ఇలా మెదిపేసుకోండి, మెత్తగా అయిపోతుంది. మీరు పప్పు గుత్తుంటే పప్పు గుత్తుతోటి కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో మనం ఈ కొత్తిమీర ఉంది, కొత్తిమీరని చంపేసుకుని వేసేద్దాం.
ఇలా కొత్తిమీర వేసేసుకుని కలిపేసుకోండి. సూపర్ టేస్టీగా ఉండే దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. దోసకాయ చింతకాయ పప్పు, చింతకాయ పచ్చడితో చేసిన దోసకాయ పప్పు అండి, మస్తు ఉంటుంది తెలుసా. ఇంతే అయిపోయింది చూడండి, పొగలు పొగలు వస్తుంది. ఇది మనం వేరే దాంట్లో తీసేసుకుందాం. చూసారు కదా, ఫైనల్గా మనం చేసిన వంటలు ఇక్కడ పెట్టేసుకున్నాము. టేస్టీ టేస్టీ దోసకాయ పప్పు అండో, వెరైటీ దోసకాయ పప్పు. ఇలా మీరు ఎవరైనా చేశారా? చేస్తే నాకు కామెంట్లో తెలియజేయండి. చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ తినాలని అనుకుంటారు. అలాగే పెన్సిల్ దొండకాయతో చేసిన ఫ్రై అండోయ్, చాలా తొందరగా అయిపోయింది తెలుసా. ఆ దొండకాయలతోటి చేయండి, పెద్ద దొండకాయలతోటి, ఈ పెన్సిల్ దొండకాయతో చేయండి. రెండింటికి ఎంత టైంలో అయిందో నాకు కామెంట్లో తెలియజేయండి. నాకైతే ఇదే ఇష్టం అండి, ఆ పెద్ద దొండకాయ ఇష్టం ఉండదు, అది ఎక్కువ వెర్రి పులుపు ఉంటుంది. ఇది చక్కగా సమంగా ఉంటుందన్నమాట. చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది, రుచి కూడా సూపర్గా ఉంటుంది. తొందరగా అయిపోతుంది, కుక్ అయిపోతుంది, తక్కువ ఆయిల్ తోటి అయిపోతుంది. మెయిన్ కావాల్సింది అదే కదా, తక్కువ ఆయిల్తో చేసుకోవడమే కదా కావాలి, అదనమాట. ఇది కూడా చాలా తక్కువ ఆయిల్తో, జస్ట్ పోపు కోసమేనండి ఆయిల్. పోపు పెట్టిన తర్వాత ఇంక మరేం ఆయిల్ వేయను నేను. Banda Pachadi బండతోటే చేశానండి, ఈ రోట్లోనే చేశాను. రోటి పచ్చడి అనమాట, వంకాయ రోటి పచ్చడి my favourite, చాలా బాగుంటుంది. ఈ మూడు ఒకదాని మించి ఒకటి అద్భుత అనమాట. ఈరోజు కడుపు నిండా భోజనం చేయొచ్చు. నిన్న రాత్రి కూడా కడుపు నిండా తిన్నాలండి పచ్చడితోటి. ఆ వీడియో చూడకపోతే ఎవరైనా చూడండి. అదేంటి మాగాయి పచ్చడి అనమాట, రోట్లో చేసిన పచ్చడి, స్టవ్ వెలిగించకుండా చేసుకున్న పచ్చడి అనమాట. ఇంతేనండి, ఈ వీడియో ఇక్కడితోటి ఎండ్ చేసేస్తాను. నచ్చిందా మీకు? నచ్చితే మీరు గట్టిగా లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని అన్నింటినీ షేర్ చేయండి. మీరు చూసిన ప్రతిదీ షేర్ చేయండి. అలాగే హైప్ అనే వస్తుంది, హైప్ హైప్ ఇస్తే కనుక నాకు కొంచెం పాయింట్స్ పెరుగుతాయని ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు కదా, అందుకని మిమ్మల్ని ప్రతి పదే పదే అడుగుతూ ఉంటాను, విసిగిస్తున్నానని అనుకోకండి. దయచేసి కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతే, ఈ వీడియో ఇక్కడితోటి ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి హెల్తీ రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానే. వీడియో లెంగ్త్ అయిపోయిందని చెప్పి బాధపడకండి, చూడండి, సరదాగా ఉంటుంది. మనలో మనం సపోర్ట్ చేసుకోవాలి కదా. ఉంటానే, బాయ్ బాయ్.